గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గ రాష్ట్రంలో మత విద్వేషాలు రచ్చకొట్టద్దు అంటూ రాజగోపాల స్వామి ఆలయంలో పూజలు చేసిన వైసీపీ జిల్లా అధ్యక్షుడు ప్రసాద్ ప్రసాదరాజు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ తయారీపై టీడీపీ దుష్ప్రచారం దారుణమని పంపారు రాజకీయ దురుద్దేశంతోనే చంద్రబాబు తిరుమల లడ్డు తయారీపై ఆరోపణలు చేయడం మొదలు పెట్టారు మాజీ ముఖ్యమంత్రి జగన్ను తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి డిక్లరేషన్ అడగడం దారుణమని అన్నారు నెయ్యి కలుషితంపై సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి లేదా సిబిఐతో ఎంక్వైరీ వేయాలని కోరారు

రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రమే కాదు భారతదేశమే కాదు ప్రపంచ దేశాలకి ఆరాధ్యంగా ఉన్నటువంటి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద ఒక కలంకితమైనటువంటి ఆరోపణ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయటం జరిగింది శ్రీవారికి దేవస్థానంలో తయారు చేసేటువంటి లడ్డు కల్తీ జరిగిందని దాంట్లో వాడేటువంటి నెయ్య కల్తీ జరిగిందని దీని ద్వారా అపవిత్రమైందని చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేయటం జరిగింది ఇవాళ మీరు వారం రోజులుగా చూస్తూ ఉన్నారు ఎంతోమంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బ ఆందోళన చెందటం ప్రతి ఒక్కరు కూడా ఏంటి పరిస్థితి అని ఆలోచనలో పట్టడం జరిగింది ఏంటో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దీన్ని దర్యాప్తు చేయవలసినటువంటి అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఇది ఏదో లేబే సార్ అయితే రాష్ట్ర స్థాయి ఎంక్వైరీ కాదు ప్రధాని గారికి లెటర్ రాసి ఒక సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి తేత ఎంక్వైరీ కానీ ఒక సిబిఐ ఎంక్వైరీ కానీ దీని మీద వేసి వాస్తవాలు ఏంటో వెలుగు తీయాలని ఎందుకంటే ఒక రాజకీయ దురుద్దేశంతో మతాల మధ్య సిచ్చు పెట్టేటువంటి ఈ కామెంట్లు చేయటం జరిగింది దీన్ని వాస్తవాలు నిగుదేల్చాలని జగన్మోహన్ రెడ్డి గారు మరి కేంద్రానికి కూడా లేఖ రాయటం మనం అందరం కూడా చూస్తున్నాం ఇవాళ ప్రజలందరూ కూడా ఈ విషయం మీద చాలా ఆందోళనకు గురయ్యి ఉన్నారు వాస్తవాలు తెలుసుకుని ఇప్పుడు ఇప్పుడే కుదుటి పడుతూ ఉన్నారు ఎందుకంటే ఈవో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టి పన్నెండో తారీఖున దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూలు వాడేటువంటి నెయ్యికి కాంట్రాక్టర్కి ఇవ్వటం జరిగింది ఇరవై ఒకటో తారీఖున ఆయన నాలుగు ట్యాంకర్లో నెయ్యిని పంపడం జరిగింది కిందనే టెస్ట్ చేయటం జరిగింది నిబంధనలకు సరిపోలేదని తిప్పి పంపడం జరిగిందని ల్యాబ్ టెస్ట్లో ఆ నెయ్యి నిబంధనలకు అనుగుణంగా లేదని ఈవో అనౌన్స్ చేయటం జరిగింది కానీ చాలామంది భక్తుల్ని అయోమయంలో గురి చేసే విధంగా ఆ నెయ్యి వాడినట్టు ఆ వాడిన లడ్డు భక్తులందరికీ వెళ్ళినట్టు దాంట్లో ఉండవలసిన నెయ్యి కన్నా ఇతర పదార్థాలు ఉండటం వల్ల మరి వెంకటేశ్వర స్వామికి అపవిత్రం జరిగినట్టు సంప్రోక్షణ చేయటం లేదు రాజకీయ దుమారం లేవటం మనం అందరం కూడా చూస్తున్నాం కానీ వాస్తవం ఆ ఈవో చెప్పడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో దీన్ని దర్యాప్తు చేయాలని అనౌన్స్ చేయటం జరిగింది ప్రతి ఒక్కరం కూడా ఈ రోజు వరకు అదే కోరుకుంటూ ఉన్నాం అందరి మనోభావాలు ఆ విధంగానే ఉన్నాయి తప్పనిసరిగా ఒక కేంద్ర స్థాయిలో సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి చేత ఎంక్వైరీ చేయాలి పెద్ద దర్యాప్తు చేయ సంస్థ చేత దర్యాప్తు చేయించి ఒక ల్యాబ్ కాదు నాలుగు ల్యాబ్లు టెస్టులు చేయించి మరి వాస్తవాలు ఏంటో ప్రజలకు చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందని మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాం మరి ఈ రోజున వెంకటేశ్వర స్వామి ఈ రాష్ట్ర ప్రజలకే కాదు దేశం అంతా కూడా ఆరాధ్య దైవం అన్ని మతాలు విశ్వసించేటువంటి స్వామి వెంకటేశ్వర స్వామి కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా మరి దేవస్థానానికి వెళ్తుంటే ఎన్నో ఈ రోజున ఇంటింటికి నోటీసులు ఇస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నోటీసులు ఇచ్చి ఎక్కడికక్కడ మీరు కదలైతే వెళ్తే కుదరదని ఆంక్షలు విధించేటువంటి పరిస్థితి మరి ఈ రోజున మేము వైఎస్ఆర్ పార్టీ పరంగా ప్రతి రాష్ట్రంలో ప్రతి దేవాలయాల్లో దేవుణ్ణి మొక్కుకున్నాం ఇలాంటి దుష్టపట్ దుష్టమనేటువంటి ఆరోపణలు ఎవరి మీద చెయ్యొద్దు మంచి పరిపాలన అందించడానికి ప్రయత్నం చేయండి మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు నాలుగు మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి పోని ఆరోపణలు చేసి మత విశ్వాసాన్ని రెచ్చగొట్టి మతాలమే అన్నా పగులు పెట్టి ఈ రాష్ట్రం అలకొల్లో చేయటం ఈ పని కాదు దయించి దేవుణ్ణి కోరుతా ఉన్నాం మరి మంచి మనసు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇవ్వాలని ఆయన మంచి పరిపాలన చేయడానికి భగవంతుడు ఆశీస్సులు ఇమ్మని మేము హృదయపూర్వకంగా వైఎస్ఆర్ పార్టీ పరంగా ప్రతి దేవుని మొక్కి మరి కోరుతా ఉన్నాం భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకూడదని ప్రతి ఒక్కరి యొక్క మనోభావాన్ని గౌరవించే విధంగా పరిపాలన జరగాలని హృదయపూర్వకంగా కోరుకుంటాం